Taste Daily. Taste the Daily.
Sir అయితే ఇంకొక థింగ్ ఏంటంటే నాకు అడగాలనిపించింది. ఫస్ట్ టైం సార్ నేను ఒక ఇప్పటిదాకా ఎక్కడా చూడలేదు ఇండియాలో ఒక రాజకీయ పార్టీ పోస్ట్ పెట్టి ఎవరైనా అప్లై చేయాలనుకుంటే అప్లై చేసుకోండి ఎమ్మెల్యేస్కి బీసీ బీ ఫామ్స్కి బీ ఫామ్స్కి అని. ఎట్లా సార్ అలా ఎ- ఎవరైనా అలా పెడతారా? అంటే బీ ఫామ్స్కి మీరు కావాలంటే అప్లై చేసుకోండి అని ఒక ఇన్స్టాలో పోస్ట్ పెడతారా? నేను ఫస్ట్ టైం చూసాను ఇట్లా ఒక పార్టీ.
అవునండి, because అది ప్రజాకీయ, అది it is నాట్ రాజకీయ అని కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
రాజకీయ అంటే ఇంతవరకు మీరు చూసిన పొలిటికల్ పార్టీస్ అంటే ఒక లీడర్ ఉంటారు, తర్వాత ఏమి పేరుండే వాళ్ళు ఉంటారు,
హ్మ్. హ్మ్. అవును.
ఒక పార్టీ ఫండ్ ఉంటుంది, ఆ ఫండ్లో పబ్లిసిటీ చేస్తారు.
హ్మ్. అవును.
ఎక్కువ హైప్ అయితే వాళ్ళు ఏమో మేనిఫెస్టో అది చెప్పి వాళ్ళు ఎలక్ట్ చేస్తారు.
అవును. అవును.
నేను ఇదన్నీ నాకేమో ఇది నేను జనరల్గా చెప్పను, maybe that is right, I don't know, but according to me as a citizen I feel that I I don't need all these things అని.
హ్మ్. హ్మ్.
మీరు డబ్బులు వేసేది మళ్ళీ డబ్బులు తీసుకోవాలి కదా. ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీ క్రోర్స్ ఖర్చు పెడతానంటే ఒక ఎమ్మెల్యే ఎలక్షన్కి నాకు two and half lakh rupees salary, నేను ఎలా ఫిఫ్టీ క్రోర్స్ కవర్ చేసుకుంటాను?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎందుకు పెడతాను? If at all you want to do social service fifty crores అలాగే చేయొచ్చు కదా.
అవును. అవును.
ఇప్పుడు two and half lakh salary కోసం చేసేవాళ్ళు రావాలి ఇక్కడ. ఆ టూ అండ్ హాఫ్ ల్యాక్ శాలరీకి విత్ ఒక ఏమి ఒక ఇది టార్గెట్ ఉండాలి, ఒక ఎస్ఓపి ఉండాలి, వాడు అలాగే వర్క్ చేయాలి. ఇంత వర్క్ చేస్తే ఇంత శాలరీని మనం ఫిక్స్ చేస్తాం కదా, అలాగే ఇది వర్క్ కదా.
అవును. హ్మ్.
సో అలాంటి ఒక సిస్టమ్ రావాలి, రైట్ టు రీకాల్ రావాలి ఓటర్స్కి. ఇది ఓటర్ పార్టీ, అది it is a voters party.
హ్మ్. Okay.
ఎందుకంటే అక్కడ ఓటర్సే హైకమాండ్. నేను ఒక వర్కర్ అంతే, నేను ప్రెసిడెంట్ కాబట్టి ప్రెసిడెంట్గా ఉండి కూడా నేను ఒక వర్కర్.
హ్మ్.
నేను అందుకే ఈవెన్ సెలక్షన్ నేను చేయను.
ఓకే.
మళ్ళీ అక్కడ మళ్ళీ లీడర్ వస్తాడు సెలెక్షన్ చేయాలంటే.
ఓకే. ఓకే.
నేను చెప్పింది జనాలకే పంపించాను నేను, ఒక ఫార్మేట్ ఉంది దాంట్లో, అది తీసుకొని పోయి మీరు ఒక సైన్ కలెక్ట్ చేసుకొని రండి, ఒక వీడియోస్ చేసి మనకు పంపించండి అని.
కానీ ఇట్లాంటిది అవుతదా సార్ అసలు?
Because people should select actually candidate.
ఆ!
The selection people should do, election people should do, correction, rejection, promotion అన్ని పీపుల్ చేయాలి. అది రియల్ డెమోక్రసీ అని. సో అలాంటి ఒక పార్టీ చే చేస్తే
ఈ థాట్స్ ఎలా వస్తాయి సార్ మీకు అసలు నిజంగానే? అంటే లైక్ ఇప్పుడు మీరు అన్నట్టు ఒక పార్టీకి ఇంత ఆలోచించినప్పుడు కొన్ని ఫిలిమ్స్ కూడా ఆహ్, మీరు చేసిన హాలీవుడ్ ఫిల్మ్ కూడా నేను ఇప్పటికీ నేను మర్చిపోలేను ఆ సినిమా చూస్తున్నప్పుడు. అండ్ దాన్ని ఎంతిరన్ అని చెప్పేసి ఆయన కూడా శంకర్ గారు దాన్ని చెప్పారు. నేను కొంచెం ఇన్స్పిరేషన్‌గా అది ఆల్రెడీ ఎప్పుడో తీశారు.
లేదు లేదు, ఇంద్రన్ ఆయన ఓన్ ఫిలం అది, నా అది ఇన్స్పిరేషన్ లేదు లేదు, అది నేను ఒక థాట్ వచ్చింది, ఆయనకి ఒక థాట్ వచ్చింది, అది వేరే.
హ్మ్. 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 లేదు ఎక్కడో దగ్గర చిన్న చిన్న థింగ్స్ గాని. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ సబ్జెక్టు కూడా నాది కాదు, అది నేను ఒరిజినల్ హాలీవుడ్ సబ్జెక్టే వేరే అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత హాలీవుడ్ అని పేరు పెట్టి అది ఫినిష్ చేయాలేమో ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఉంది అని వేరే వాళ్ళు చేసిన ఫిలం అది.
ఓకే.
అవునవునవును,
ఆ పోస్ట్ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడానికి ఫోర్టీన్ ఇయర్స్ అయింది. నన్ను గెలిపించడానికి ఎంత టైం పడుతుందో కర్ణాటక వాళ్ళు అని అడిగారు. ఏంటి దాని మీనింగ్ ఎలా తీసుకోవాలి?
నేను నేను అడగలేదు, అది ఎవరో వేశారో, నేను దానికి చెప్పాను, నేను నన్ను గెలిచేది కాదు ప్రజాకీయ, మీరు గెలిచేది ప్రజాకీయ అని.
హ్మ్. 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 హ్మ్.
మీరు నా గెలుపు ఓడింపు గురించి మీరెందుకు థింక్ చేస్తారు, మీ గెలుపు గురించి థింక్ చేయండి అని.
హ్మ్.
You should think about your success అని నేను అందరికీ చెప్పాను.
హ్మ్.
Because that is Prajakeeya.
Okay.
Prajakeeya is not about Upendra success.
హ్మ్. ఓకే.
రాజకీయాల్లో ఉంటుంది అది, నా సక్సెస్ నా ఫెయిల్యూర్. ప్రజాకీయాలో అది ఉండదు.
సార్ నేను నేమ్ నేమ్ చెప్పను సార్. రీసెంట్‌గా కర్ణాటకలో జరిగిన న్యూస్.
అది వదిలేయండి. Okay, bye.
Okay sir.
Yeah, thank you.
Anyways thank you so much ఆహ్, మీ టైం ఇచ్చినందుకు. లాస్ట్ ఫైనల్‌గా ఏ ఇప్పుడు అంత హిట్ అయింది. రీ రిలీజ్ అవుతుంది. పార్ట్ టూ ఏమైనా తీసే ఆలోచన ఉందా?
చూస్తాము.
Taste Daily. Taste the Daily.
Hi అండి, this is Roopalakshmi. Please subscribe IndiaGlitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to IndiaGlitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe IndiaGlitz Telugu.